ఫ్రెండ్స్, ఇది హనుమాన్ జంక్షన్ ఓవర్ వ్యూ. చక్కగా పెద్ద పెద్ద బిల్డింగులతోటి, అపార్ట్మెంట్ తోటి ఒక నగరంలాగా కనిపిస్తుంది కదా మీకు. ప్రస్తుతం నరసింహపాలెం అడ్డు రోడ్డు దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నరసింహపాలెం అడ్డు రోడ్డు బైపాస్ రోడ్డు పక్కన ఉన్న మెడి వ్యాలీ హాస్పిటల్ దగ్గర నుంచి మొదలుకొని మనం ఇప్పుడు ఇలా నరసింహపాలెం అడ్డు రోడ్డు మీదుగా వెయ్యి వేలేరు మన విజయవాడ రోడ్డు వైపున్న police station back side, police station సమీపంలోని అలాగే అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, తర్వాత నెక్స్ట్ విజయవాడ రోడ్డు బాపులపాడు ఊరు విలేజ్ వైపు ఇలా మనం చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంకు, ధర్మ కోనేరు చెరువు దగ్గర దగ్గర ఉన్న ఓవర్ ట్యాంకు, అలాగే రైల్వే స్టేషన్ సమీపంలోని అపార్ట్మెంట్స్, అలాగే విజయవాడ రోడ్డు పక్కన బాపులపాడు విలేజ్, ఇలా వరుసగా మనం చూసుకుంటూ వస్తే, ఇలా ముందుకు వస్తే Hanuman junction centre, Nuzvid road, తర్వాత ఇలా బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న భాస్కర టవర్స్, ఆ తర్వాత గుడివాడ రోడ్డు మీదకి వస్తున్నాం. ఇలా అప్పనవీడు గ్రామంలో ఉన్న కొన్ని అపార్ట్మెంట్స్ కూడా కనబడుతున్నాయి మనకి. ఇలా వస్తే ఇక విజయవాడ గుడివాడ రోడ్లోకి వస్తున్నాం మనం. ఇది ఇందిరానగరు. ఇందిరానగర్లో ఉన్న చెరువుగట్టు మీద ఓవర్ ట్యాంకు. ఇలాగా కేసీధరంపురం మీద కేసీధరంపురం సరే తరికీడి సరే సరే సమీపంలోని bypass road, national highway sixteen bypass road.
ఇక్కడ చూస్తే హనుమాన్ నగర్ సంబంధించిన ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కనబడుతుంది ఇక్కడ. మళ్ళీ మనం ఇలా మళ్ళీ మనం మెడి వ్యాలీ హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాం. ఇది ఫ్రెండ్స్ హనుమాన్ జంక్షన్. నేను ఉంటున్న నివాసం మీద, అపార్ట్మెంట్ మీద తీసిన దృశ్యం ఇది, చిత్రం ఇది. మీకోసం ఈరోజు దీన్ని వీడియో చేయడం జరిగింది. అంటే Indiranagar back side, Narasannapalem back side back side Perikiri back side, అలాగే బైపాస్కి దగ్గరలో కొంత ప్రదేశం ఖాళీగా ఉంది. ఇటు కొంచెం నండూరాల పామాయిల్ తోటలు, ఈ ఏరియా అంతా ఇంకా డెవలప్మెంట్ అంటే వ్యవసాయ క్షేత్రాలుగానే ఉన్నాయి. ఈ పక్క చూసుకుంటే మొత్తం అంతా మనకి బిల్డింగ్లతోటి అపార్ట్మెంట్లతోటి చాలా సుందరంగా అందంగా కనిపిస్తుంది బాపులపాడు Hanuman junction Town. కానీ ఈ కాస్త బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఈ ప్రాంతం అంతా కాస్త గ్రీనరీగా కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఇదంతా ఇది కూడా డొమెస్టిక్ ఏరియాతో ఫుల్ అయితే ఈ నగరం, ఇది హనుమాన్ జంక్షన్ ఒక పెద్ద నగరంలాగా మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ విషయం మీకోసం ఈరోజు చిత్రీకరించడం జరిగింది. చూసి కామెంట్ పెట్టి ఇందులో మీ బిల్డింగు, మీరుంటున్న అపార్ట్మెంట్ కూడా చెప్పండి. ఇక్కడ నాకు మాత్రం ఒక చిన్న సందేహం వస్తుంది. ఇక్కడ కనబడుతుంది ఒక పోలు. ఆ పోలు ఏంటనేది నాకు ఇంకా గుర్తు రావటం లేదు. గుర్తొస్తే చెప్పండి. బహుశా మదీనా మసీదు వాళ్ళది ఏమైనా స్తూపమా ఏంటనేది నాకు కాస్త అవగాహన అంటే నేను గుర్తించలేదు అనుకుంటే ఈ మధ్యకాలంలో. ఏంటి అనేది ఒకసారి నాకు కూడా గుర్తు రావట్లేదు. ఒకసారి మీకు ఎవరైనా గుర్తొస్తే ఇది నాకు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you thank you for watching my Facebook page. Please follow me.